Superstar Krishna మరొక సూపర్ స్టార్ Rajinikanth నటించినటువంటి అన్నదమ్ముల సవాల్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో రిలీజ్ అయింది. అంటే ఇద్దరు సూపర్ స్టార్లు నటించారన్నమాట ఈ సినిమాలో. తెర వెనుక ఆసక్తికర విషయాలు మీ ముందు ఉంచుతాను. ఆసాంతం ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కేఎస్ఆర్ దాస్ ఈయన అందరికీ తెలుసు, ప్రముఖ డైరెక్టరు. ఈయన కన్నడంలో సినిమాలు చేశారు, తెలుగులో చేశారు. అలాగే మంచి గ్రిప్ ఉన్నటువంటి డైరెక్టరు. ఒకరోజు షూటింగ్లో ఉన్నప్పుడు ఒక నల్లగా ఉన్నటువంటి యువకుడు ఈయన దగ్గరికి వచ్చాడు. వచ్చి సార్ అని చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ఏంటయ్యా ఏం కావాలని అడిగితే, మీ దాంట్లో నాకు ఏదైనా వేషం అంటే ఇప్పించండి సార్ అన్నాడు. ప్రజెంట్ నా దగ్గర ఏం లేదమ్మా, అందరూ బుక్ అయిపోయారని చెప్పి అంటే, సార్ ఏదో ఒక వేషం, ముసలి వేషమైనా పర్వాలేదా అన్నాడు. నువ్వేమో చూస్తే చాలా యంగ్గా ఉన్నావు, ముసలి వేషం నీకు ఎలా ఇస్తానని అని అడిగితే, పర్వాలేదు సార్, నాకు ఎలాగోలాగా నాకు సినిమాల్లో కనిపించాలి, వెండి తెర మీద కనిపించాలి అని చెప్పి అతను చాలా వినయంగా మాట్లాడేటప్పటికీ కేఎస్ఆర్ దాస్కి జాలేసింది. లేదయ్యా, వచ్చే సినిమాలో నీకు తప్పకుండా అవకాశం ఇస్తాను, ఈ సినిమాలో అయితే నేను ఏం చేయలేను అని చెప్పి పంపించిన మనసులో మాత్రం అతని నడక, అతని స్టైలు చూసి ఇతనిలో ఏదో ఒక మంచి ఇది ఉంది, టాలెంట్ ఉంది అని చెప్పి అబ్జర్వ్ చేసి కన్నడంలో అతనికి అవకాశం ఇచ్చాడు. అదే సహోదర సవాల్. సహోదర సవాలు రజనీకాంత్కి కన్నడంలో మంచి పేరు తీసుకొచ్చింది. ఎందుకంటే బేసికల్గా అతను బెంగళూరు నుంచే వచ్చాడు. అతను బెంగళూరులో ఒక కండక్టర్గా పనిచేస్తూ తమిళ ఇండస్ట్రీకి వచ్చాడు. ఆ కన్నడంలోనే ఒక మంచి విజయాన్ని అందించారు కేఎస్ఆర్ దాస్. సీన్ కట్ చేస్తే తెలుగులో సారథి స్టూడియోస్ వాళ్ళు ఈ చిత్రాన్నే రీమేక్ రైట్స్ కొనుక్కొని అన్నదమ్ముల సవాల్ కింద తీయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. కన్నడలో డైరెక్ట్ చేసినటువంటి కేఎస్ఆర్ దాస్నే తెలుగులో కూడా పెట్టుకున్నారు. కేఎస్ఆర్ దాస్ అంటే అందరికీ తెలుసు, ఆయన superstar Krishna first priority ఆయన తీసేసుకున్నారు. తీసుకొని అప్పుడు కేఎస్ఆర్ దాస్ చెప్పారు, ఒక అబ్బాయి ఉన్నాడు, అతను మంచి బాగా పైకొస్తున్నాడు, ఇప్పటికి తమిళ్లో కూడా బాగా చేస్తున్నాడు, అతను పెట్టుకుందామా అని చెప్పి అడిగితే అప్పటికి Superstar Krishna మనసులో శివాజీ గణేషన్ ఉన్నారు. శివాజీ గణేషన్ కనుక పెట్టుకుంటే తమిళంలో కూడా మంచి మార్కెట్ వస్తుంది కదా అని ఆయన ఆలోచన. కానీ కొత్త వాళ్ళని ప్రోత్సహించేటువంటి అలవాటు ఉంది కాబట్టి రజనీకాంత్ పెట్టుకుందామని కేఎస్ఆర్ దాస్ అడిగినప్పుడు కాదని అనలేకపోయారు. సరే మీ ఇష్టం అని చెప్పి అన్నారు. ఆ విధంగా రజనీకాంత్ అన్నదమ్ముల సవాల్ సినిమాలోకి అడుగుపెట్టారు. సో ఇద్దరు కాంబినేషన్లో ఈ సినిమాలో ఎంత ఊపు ఊపేసింది, ఎంత బాక్సాఫీస్ హిట్ అయింది అందరికీ కూడా తెలుసు.
ముఖ్యంగా యాక్షన్ సన్నివేశాలు కనుక చూసుకుంటే Superstar Krishna action scenes అద్భుతంగా చేస్తారు. ఫైట్ సీక్వెన్స్ బాగా చేస్తారు, స్టైలిష్గా ఫైట్స్ స్పీడ్గా చేస్తారు. అలాగే రజనీకాంత్ స్టైల్ డిఫరెంట్, సిగరెట్ పైకి ఎగరేసి పట్టుకోవడం, నడక స్టైల్ అన్నీ అప్పటికే అతనికి ఒక వరవడి వచ్చేసింది. సో వీళ్ళిద్దరూ ఒక డిఫరెంట్ స్టైల్స్లో ఉండేటువంటి వ్యక్తులు. వీళ్ళిద్దరి మధ్య ఒక ఫైట్ సన్నివేశం ఉంది. ఆ ఫైట్ అద్భుతంగా డిజైన్ చేశారు. స్క్రీన్ మీద చూసినప్పుడు ఈలలు చప్పట్లు ఆ రోజు మారుమోగిపోయాయి. అలాగే ఈ సినిమాకి సంబంధించి జయచిత్ర జయచిత్ర అప్పటికి చాలా పీక్ పీరియడ్లో ఉన్నారు. ఓ పక్కనేమో సోగ్గాడు హిట్ అయింది, మరో పక్కన సావాసగాళ్ళు హిట్ అయింది, చిల్లర కొట్టు చిట్టమ్మ హిట్ అయింది. ఇలా అనేక రకాల హిట్స్తో ముందుకు దూసుకుపోతున్న జయచిత్ర తమిళంలో బిజీగా ఉన్నారు, తెలుగులో బిజీగా ఉన్నారు. అలాంటి వ్యక్తి ఆ రోజు కృష్ణ ప్రసన్న నటించినప్పుడు నా కోసమే నీవున్నది ఆకాశమే అన్న పాట ఏదైతే ఉందో అది ఇప్పటికీ కూడా evergreen super duper hit. ఈ పాటని చూసిన వాళ్ళు చిత్రీకరణ కేఎస్ఆర్ దాస్ చేసేసినటువంటి తీరు మనసులో అలా ముద్ర వేసుకుంటూ ఉండిపోతుంది. గుర్రం మీద స్వారీ చేస్తూ కృష్ణ పాడినటువంటి పాట ఆ రోజు మనసుని ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. ఆల్ ఇండియా రేడియోలో ఈ పాట, అప్పుడు దూరదర్శన్ లేదండి, ఆల్ ఇండియా రేడియోలో కనుక ఈ పాట వస్తూ ఉంటే చాలామంది చెవులు రిక్కించి వినేవాళ్ళు. టేప్ రికార్డర్స్లో కూడా ఈ పాటని పెట్టుకొని వింటూ ఉండేవాళ్ళు. అది ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా వినిపించే పాట ఈ పాట. అలాగే గువ్వగూడికి అనేటువంటి పాట కూడా ఆ రోజుల్లో చాలా సూపర్ డూపర్ హిట్. సో సంగీతం నేను చెప్పాను కదా, సత్యం దీనికి అందజేశారు. సత్యానికి కేఎస్ఆర్ దాస్కి కూడా ఒక మంచి అనుభవం ఉంది, అనుబంధం కూడా ఉంది. అదేంటంటే రాజయోగం అనేటువంటి సినిమా చేసేటప్పుడు ఈ సత్యం అన్న ఆయన డోలక్ వాయించేవాడు. ముందు ఈయన చాలా చిన్న స్థాయి నుంచే పైకి వచ్చాడు. ఈయన్ని ఆ సినిమాలో మ్యూజిక్ డైరెక్టర్గా పెట్టి ఆ సినిమా సక్సెస్ చేయించారు కేఎస్ఆర్ దాస్. అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య అనుబంధం కొనసాగింది. వీళ్ళిద్దరి మధ్య అనుబంధమే కాదు, సూపర్ స్టార్ కృష్ణతో కూడా సంగీతం ఈ సత్యానికి మంచి అనుబంధం ఉంది. చలపిళ్ళ సత్యం అంటారు ఆయన పూర్తి పేరు. వీళ్ళిద్దరూ కలిసి వందకు పైగా సినిమాల్లో కలిసి పనిచేశారు. ఇన్ని సినిమాలు చేయటం ఒక విధంగా రికార్డేమో. ఆణిముత్యాలు లాంటి పాటల్ని సత్యం అందజేయటం జరిగింది. ఈ సినిమా కూడా మ్యూజికల్గా సూపర్ డూపర్ హిట్. చంద్రకళ అప్పటికి ఆల్మోస్ట్ ఆల్ రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చేస్తున్నారు. రజనీకాంత్ పక్కన చంద్రకళ చాలా హుందాగా నటించారు. వాళ్ళిద్దరూ నటన కూడా ఈ సినిమాకి ఒక మంచి అదనపు ఆకర్షణగా నిలిచింది. చలం అప్పటికి ఆర్థిక పరిస్థితులు బాలేవు, సినిమా అవకాశాలు కూడా లేకపోవడంతో కేఎస్ఆర్ దాస్ ఇందులో ఒక మంచి వేషం ఇచ్చారు. చలానికి గుర్తింపు తీసుకొచ్చే పాత్ర కూడా ఈ అన్నదమ్ముల సవాల్. సారథి స్టూడియోస్ వాళ్ళు అక్కినేని నాగేశ్వరరావుతోనే ఎక్కువగా సినిమాలు చేసేవాళ్ళు.
ఆయన ఆల్రెడీ అన్నపూర్ణ స్టూడియోస్ పెట్టుకుని బిజీ అయిపోవడంతో Superstar Krishna పెట్టుకుని ఈ సినిమాని చేసి విజయం సాధించారు. అయితే రెమ్యూనరేషన్ విషయంలోనే మరి అనుకున్న రీతిలో ఆ రజనీకాంత్కి ఇవ్వలేకపోయారు. వాళ్ళు ఏం చెప్పారంటే, మాకు మీకు ఎక్కడో అక్కడ మీకు మంచి సైట్ ఒకటి ఇస్తాం, మీకు ఎందుకు ఇక్కడ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో మాకు సైట్స్ ఉన్నాయి, ఒక సైట్ మీరు తీసుకోండి అని చెప్పి ఆఫర్ చేశారు. రజనీకాంత్ తన ఫ్రెండ్ అయినటువంటి మోహన్ బాబుని అడిగారు, ఇలాగా జూబ్లీ హిల్స్లో ఏదో సైట్ ఇస్తారంటున్నారు, రెమ్యునరేషన్ ఇవ్వడం వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఏం చేయమంటామని అడిగితే, ఏదో అంత వచ్చిన దాంట్లో సగమైనా తీసేసుకో, అక్కడ అన్ని కొండలు గుట్టలు ఏమి ఉంటుంది అని చెప్పి అంటే ఎంతో కొంత రెమ్యునరేషన్ తీసుకొని ఆ ఫైనలైజేషన్ చేసేసుకున్నారు. తర్వాత కాలంలో ఒక సభలో ఆయన చెప్పారు, నేను గనక ఆ రోజుల్లో అక్కడ గనక సైట్ కనుక తీసుకొని ఉంచుకొని ఉంటే ఈరోజు కోట్లలోకి వెళ్ళి ఉండేది కదా అని చెప్పి చెప్పారు. నిజం, ఆ రోజుల్లో చాలా తక్కువ ధరకు ఉండేటువంటి సైట్స్ తర్వాత కాలంలో హైదరాబాద్లో ఎంత పెరిగాయో అందరికీ కూడా తెలుసు. ఆ విధంగా Superstar Krishna, Rajinikanth ఇద్దరు కాంబినేషన్లో వచ్చారు. వాళ్ళిద్దరూ స్టైల్ డిఫరెంట్ అయినా సరే వాళ్ళు ఫైట్ క్లైమాక్స్కి వచ్చేటప్పటికి అన్నదమ్ములు కలిసిపోయి ఎవరైతే విలన్స్ ఉంటారో వాళ్ళని భరతం పట్టే సీను మనల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. అప్పుడే అనుకున్నారు చాలామంది, Superstar Krishna బాగా చేస్తారు అందులో నో డౌట్, ఈ కుర్రాడు కూడా బాగా పైగా పైకి వస్తాడు, బాగా చేస్తున్నాడు అనుకున్నారు. ఆ తర్వాత కాలంలో తమిళంలో సౌత్లోనే అతను సూపర్ స్టార్ అవటం జరిగింది. ఒక్కొక్కసారి మనిషి చిన్న అవకాశం వచ్చినా కూడా దాన్ని మలుచుకొని ఒక పెద్ద స్థాయికి వెళ్తారు. కేఎస్ఆర్ దాసు చాలామందికి అవకాశాలు ఇచ్చారు. మోహన్ బాబుకి అవకాశం ఇచ్చారు, ఒక విలన్గా అవకాశం ఇచ్చారు ఆయన. అలాగే రజనీకాంత్కి ఒక హీరోగా అవకాశం ఇచ్చారు. అలాగే సంగీతం సత్యానికి ఒక మ్యూజిషియన్గా, ఒక మ్యూజిక్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చారు. ఇలా ఇచ్చిన వాళ్ళందరూ పెద్ద స్థాయికి వెళ్ళారు. ఎప్పుడు ఏ అవకాశం ఎప్పుడు ఎవరిని వరిస్తుందో తెలియదు, అదృష్టం ఎవరిని తలుపు తడుతుందో తెలియదు. ఎంతోమందికి ఆ సినిమా ఇండస్ట్రీలో మంచి స్థాయి వస్తుందో కూడా తెలియదు. కాబట్టి జయచిత్ర ఈ సినిమాతో తన ఊపు మరింత పెంచుకున్నారు, తన కెరీర్ని మరింత ముందుకు తీసుకెళ్లారు. చివరికి ఆవిడ హెలికాప్టర్లో కూడా షూటింగ్ ప్లేస్కి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే అంత బిజీ షెడ్యూల్స్లో ఉండేవారు. అలాగే ఈ సినిమాలో కూడా ఒక హెలికాప్టర్ని వాడటం జరిగింది. అది ఒక విధంగా అదనపు ఆకర్షణగా ఈ సినిమాకి నిలుస్తుంది. ఏదేమైనా సరే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో బ్లాక్ బస్టర్ AnnadammulaSaval కన్నడలో కన్నా కూడా తెలుగులో మంచి హిట్ సాధించి విజయకేతనం ఎగరేసింది. కాబట్టి కృష్ణ అభిమానులు మీ అందరికీ కూడా ఏదైనా కామెంట్స్ రూపంలో ఈ వీడియో ఎలా ఉందో మాకు తెలియచేయండి. మీకు కనుక కంటెంట్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ బ్లెస్సింగ్స్ మాకు అందజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిత్రుడు శ్రేయోభిలాషి Satya for the people Live T V chief editor D V S S Krishnaprasad.